Adilabad లో మొదటి విడత పంచాయతీ ఎన్నికల నిర్వహణకు అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. తొలి విడత పోలింగ్కు సంబంధించిన ఎన్నికల సామాగ్రికి సంబంధించి పంపిణీ చేస్తున్నారు. జిల్లాలోని 6 మండలాల్లో బ్యాలెట్ బాక్సులు, పేపర్లు అందజేశారు. సిబ్బందికి విధులను కేటాయించారు. ఇచ్చోట జిల్లా పరిషత్ సెంట్రీ పాఠశాల ఆవరణలో పంపిణీకి సిద్ధంగా ఉంచిన ఎన్నికల సామాగ్రిని ఎంపీడీఓ నాగం నరేష్ పరిశీలించారు.
సార్ మలయాళ రిటర్నింగ్
కౌంటర్ల దగ్గర మాత్రం లేట్ చేయొద్దు. రివ్యూ
రండి సార్, రండి.
మైక్రోఫోన్ కూడా కావాలి.
సార్ ప్లీజ్ దిగండి, మీరు దిగండి. మీ ఆర్ఓ చూసుకుంటారు స్టాఫ్ అంతా. మీరు దిగండి. Staff recruitment.
Mancherial జిల్లాలోని 4 మండలాల్లో పంచాయతీ ఎన్నికలు నిర్వహిస్తున్నారు. పోలింగ్కు సంబంధించిన ఏర్పాట్లను అధికారులు పూర్తి చేశారు. ఎన్నికల సామాగ్రి పంపిణీ కేంద్రాన్ని కలెక్టర్ సందర్శించారు. ఈ సందర్భంగా అధికారులకు, పోలింగ్ సిబ్బందికి పలు సూచనలు చేశారు. జిల్లాలోని 90 పంచాయతీల్లో ఎన్నికలు జరుగుతున్నాయి. 6 స్థానాలు ఏకగ్రీవమయ్యాయి. రిజర్వేషన్ కారణంగా మరో 3 చోట్ల నామినేషన్లు వేయలేదు.